ramnagar bunny అయితే చాలా బాగుంది మూవీ అయితే. అసలు మెయిన్ అయితే హీరోయిన్ చాలా బాగుంది సార్.
ఓవరాల్ గా కామెడీ ఉందా సినిమాలో లేదా ఎమోషన్స్ ఉన్నాయా?
కామెడీ ఉంది.
ఎవర్రా అంటే ramnagar bunny. సో ప్రభాకర్ సార్ని మనం ఎట్లాగో అందరం ఆ, చూసాం, ఫాలో అయ్యాం, మనం మెగాస్టార్ని చేసాం. సో టైటిల్ టైటిల్కి తగ్గట్టుగా బై బార్న్ బై బర్త్ ఇతను attitude star. నేమ్ పేరుకి తగ్గట్టుగా అతను అదే యాటిట్యూడ్ ని మెయింటైన్ చేసుకున్నాడు. మూవీ సూపర్ ఉంది, సాంగ్స్ కానీ ఫైట్ కానీ, అండ్ అతను అతను ఫ్రెండ్స్ తోనే ఎలా అయితే బిహేవ్ చేశాడో, అతని థాట్ ప్రాసెస్ ఎట్లా ఉంది, so everything was manifested properly.
అంటే చంద్రహాస్ the first cinema కదా, అలా అనిపించిందా?
అతను Yes, Chandrahas first movie, yes నేను యాక్సెప్ట్ చేస్తాను.
అరే మైక్ ఏడుందిరా అలాది
చంద్రహాస్ ఫస్ట్ మూవీ నేను యాక్సెప్ట్ చేస్తాను.
ఎంతోడు తెలియండి
అండ్ అతను పర్ఫార్మెన్స్ కూడా టాప్ లెవెల్ ఉంది. అండ్ ఇంకా ఇంకా కూడా అతనికి మంచి మంచి ఛాన్సెస్ రావాలి. లైక్ ఎట్లా ఎట్లా అంటే ఓన్లీ ఇదే నార్మల్ గా స్టూడెంట్ లెవెల్ ఉన్నారు, అంటే లైక్ యూత్ లెవెల్లో ఉన్నారు.
బాయ్ మైక్ పెట్టకమ్మ.
సో ఇంకా మూవీస్ రావాలి అంటే లైక్ దమ్మారే దమ్మాట మూవీ, మన ఓల్డ్ మూవీస్ ఉన్నాయి, అలాంటి డ్రగ్ మూవీస్ కానీ లేకపోతే అడిక్టెడ్ అయిన మూవీస్, డ్రగ్ అడిక్ట్ అయినవి, అలాంటి వాటి నుంచి మళ్ళీ అతను క్యారెక్టరైజ్ ఇంప్రూవైజ్ చేసుకున్నట్టుగా అలాంటివి రావాలి. Thank you.
Ramnagar Bunny కోసం చెప్పాలంటే నాకు తెలిసి ప్రభాకర్ గారు మెగాస్టార్ అభిమాని అనేది తెలుసు, చాలాసార్లు కూడా ఆయన మాట్లాడారు, విన్నాను.
ఉన్ అవును. హ్మ్.
ఈ రామ్నగర్ బన్నీలో కూడా మెగా హీరోలు ఇద్దరు ఉన్నారు టైటిల్లోనే, Ram Charan, Bunny.
Okay. Okay.
So Bunny Nagar Ram అని పెడితే అక్కడ వర్కౌట్ అవ్వదు, కానీ రామ్ నగర్ బన్నీ అని పెట్టొచ్చు.
Okay.
అందుకే నాకు ఏమనిపించింది అంటే అసలు రామ్ బన్నీ చిరు అని పెట్టేవాల్సింది, గొడవ లేకపోతే ముగ్గురు ఉండేవాళ్ళు. సో రామ్ నగర్ బన్నీ ఆ టైటిల్ దగ్గర నుంచి తీసుకునే వీళ్ళు కథను కూడా తమ్ముడు సినిమా, మనకి పవన్ కళ్యాణ్ గారి తమ్ముడు ఉంది కదా, ఫస్ట్ హాఫ్ తమ్ముడు ఇన్స్పిరేషన్ తోనే రాశారనేది చాలా క్లియర్ గా నాకైతే అర్థమైంది. సెకండ్ హాఫ్ అనేది కొద్దిగా మార్చారు, కానీ అసలు ఫస్ట్ హాఫ్ దాన్ని తమ్ముడినే ఇంకొకలాగా ఇంకా తీసుకెళ్తారేమో అని అనుకున్నా, అలా కాకుండా సెకండ్ హాఫ్ అని చేంజ్ చేశారు. సో ఓకే, నాకైతే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ తమ్ముడు సినిమా గుర్తొచ్చే విధంగా ఉంది.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ కూడా రాసేటప్పుడు రైటర్లు కానీ డైరెక్టర్లు కానీ అదే ఊహతో రాసి ఉంటారని నాకు అనిపించింది.
తర్వాత హీరో క్యారెక్టర్ చాలా బాగా చేశాడు, చాలా ఈజీగా చేశాడు. డాన్స్ కానీ యాక్టింగ్ కానీ కామెడీ కానీ చాలా బాగా చేస్తున్నాడు. అబ్బాయికి మంచి లైఫ్ ఉంటది. సో ఇది యూ- ఈ స్టోరీ ఎస్పెషల్లీ ఏంటంటే youthful love entertainment movie, romantic entertainment love story. So అక్కడ రొమాన్స్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, తర్వాత ఈ టీనేజర్స్ ఎలాంటి చిల్లర చిల్లర పనులు చేస్తారో అవి ఉంది. ఏది లవ్, ఏది నిజమైన లవ్, ఏది అబద్ధము, ఏది అట్రాక్షన్ అనేది కూడా తెలియకుండా కనిపించిన ప్రతి అమ్మాయిని మాత్రం పీక్ లెవెల్స్ లో ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే నవ్వుకోవడానికి మంచి entertainment movie ramnagar bunny ఇది.